Hi, hello, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఈరోజు చాలా స్పెషల్ డే అండి. మా ఫ్యామిలీలోకి న్యూ మెంబర్ యాడ్ అవుతున్నారు. వాళ్ళెవరు ఏంటనేది అన్నీ కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. మా చిన్న తల్లి, మా మిన్ను పాప చిన్నప్పటి కోరిక అండి ఇది. అంటే దానికి ఊహ తెలిసి మాటలు వచ్చిన దగ్గర నుండి అది మమ్మల్ని ఫస్ట్ అడిగిన కోరిక ఇన్ని సంవత్సరాలకి నెరవేర్చబోతున్నాము. సో ఫైనల్గా ఆ స్పెషల్ పర్సన్ని తీసుకురావడం కోసం మేము హైదరాబాద్కి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తాము, ఆ స్పెషల్ పర్సన్ ఎవరు అనేది అన్నీ కూడా ఇంకా మీరు కూడా చూసేయండి. స్నాక్స్ కోసం వివేర దగ్గర ఆగామండి. చిన్నోడా, ఎక్కడికి వెళ్తున్నావు?
సర్ప్రైజ్.
సర్ప్రైజా?
Yes.
ఈరోజు మన ఫ్యామిలీలోకి కొత్త మెంబర్, ఒక క్యూట్ క్యూట్ మెంబర్ యాడ్ అవుతున్నాడు అని చెప్పాను. ఎవరు ఏంటనేది నేనేం చెప్పలేదు. మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
So క్యూట్ పప్పిని తీసుకోవడానికి వెళ్తున్నాం.
ఎస్, క్యూట్ పప్పిని తీసుకొచ్చుకోవడానికి వెళ్తున్నామండి. అది చిన్నప్పుడు ముద్దు ముద్దు మాటలు వచ్చిన దగ్గర నుండి కుక్క కావాలి, కుక్క కావాలి, పప్పి కావాలి, పప్పి కావాలనేది వాళ్ళ డాడీని నన్ను ఊరికి అడిగేది. పాపం దానితో పాటు దాని కోరిక కూడా వెరుక్కుంటూ వచ్చింది. ఫైనల్గా ఇప్పటికీ మమ్మల్ని అందరినీ కన్విన్స్ చేసి దాని కోరిక నెరవేర్చుకోబోతుంది. ఇది నీకు బర్త్డే గిఫ్ట్, బర్త్డే ఈ ఇయర్ బర్త్డే గిఫ్ట్ అండి.
ఎస్, ఎక్సైటెడ్
దానికి దానికి నచ్చిన క్యూట్ పప్పిని తీసుకొచ్చుకోవడానికి వెళ్తున్నాము. బ్రీడ్ అయితే ఆల్రెడీ మేము సెలెక్ట్ చేసుకున్నాము. పెట్ స్టోర్స్కి విజిట్ చేయడానికి వెళ్తున్నాము. ఫైనల్గా ఎక్కడో ఒక దగ్గర మాకు నచ్చిన క్యూట్ పప్పిని తీసుకొచ్చుకోవడానికి అయితే వెళ్తున్నామండి. హ్యాపీయా?
ఎక్సైటెడ్.
సాయి పాప అక్కడే ఉందండి. ఇంకా మేము వెళ్ళేది కూడా తనకి తెలియదు. అక్కడికి వెళ్ళి మేము పప్పిని సెలెక్ట్ చేసుకున్నాక దాన్ని కాల్ చేద్దాం అనుకున్నాం. మేము మేము అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని అక్కడ దగ్గరికి వెళ్దామా?
సెలెక్ట్ చేసుకొని అక్క దగ్గరికి వెళ్ళి. ఎస్,
మేము ఒక చిన్న క్యూట్ పప్పిని సెలెక్ట్ చేసుకొని పెద్ద పప్పు దగ్గరికి వెళ్తామండి.
బాయ్.
బాయా.
సాయి పాప దగ్గరికి వచ్చామండి. పాపని తీసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా ఆమెను కూడా పికప్ చేసుకొని ఇప్పుడైతే ఒక పెట్ పెట్ స్టోర్ దగ్గరికి వెళ్తున్నాము. Hello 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 hey.
ఒకసారి తీయరా?
Full breed, heavy quality.
దీన్ని ముట్టుకుంటే భయం కూడా అవుతలేదు.
మట్టి
ఏ ఇంతే ఉండాలి, తర్వాత మంచి పెరుగుతుంది.
అవి కూడా ఇంతే. వస్తావా? అక్కయ్య నీకోసమే వచ్చింది.
ఒక ఫోటో My birthday gift.
పంపుతాను
ఇట్లా.
ఇంటికి పోదామా? పుడుల్ బ్రీడ్ తీసుకున్నామండి, బేబీ బాయ్ తీసుకున్నాము. ఫస్ట్ అది చూడడంతో వాళ్ళకి నచ్చింది, అదే ఫైనల్ చేసుకున్నారు. ఇంకా దాని కేరింగ్ అది అవన్నీ తెలుసుకున్న తర్వాత ఫైనల్ అవుతుంది.
సిరప్ ఉంటుంది అది.
ఓకే, అంటే వాళ్ళు చూస్తారు కదా వాళ్ళు.
నెట్లో వాళ్ళు వేసారు.
ఇప్పుడు వ్యాక్సినేషన్ అయిపోయిందా?
వ్యాక్సిన్కి ఏం కాలేదు, సిక్స్త్కి వ్యాక్సిన్ వేయించుకోవాలి.
వ్యాక్సిన్ ఇప్పుడు ఏం చేయలేదు ఇప్పటివరకు.
చేయలేదు ఇంకొకటి ఇలా సిక్స్త్కి వేయించుకోవాలి.
ఏం వ్యాక్సిన్ ఇస్తారు?
ఫస్ట్ వ్యాక్సిన్ అంటే వాళ్ళ ఐడియా ఉంటుంది. ఈ డేట్ ఇది చూపించారు అనుకో వాళ్ళకి, ఒకటి వ్యాక్సిన్లో కాలే అని చెప్తే వాళ్ళు కాయిన్ చేసుకొని ఫస్ట్ వ్యాక్సిన్ వేసి సెకండ్ వ్యాక్సిన్ ఏమైనా షెడ్యూల్ వాళ్ళు ఇచ్చేస్తారు. పుట్టిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఉంటుంది స్టార్ట్ యాక్చువల్లీ.
ఇప్పుడు అది థర్టీ ఎయిటా thirty
ఇక్కడ రాశాను దాన్ని బట్టి నేను
ట్వంటీ ఫస్ట్ పుట్టింది
twenty first April.
fourth month
April. Seriously
మా అప్పుడు మా
ఐడియా కూడా వస్తలేదు.
పప్పి గాని బర్త్డే ఉన్న మా వెడ్డింగ్ డే ఒకటే రోజు.
ఆ అట్లా ఉండద్దు, ఎక్సైట్మెంట్ ఉండదు.
మా వెడ్డింగ్ డే అంటే అది
కేక్
ఓకే, ఇంకా ఫుడ్ ఏం పెడుతున్నారు?
ట్వంటీ ఫస్ట్.
ఫుడ్ చెప్తాను మేడం.
ఫుడ్ ఎట్లా పెడుతున్నారు చెప్పండి.
ఫుడ్ ఇది వచ్చేసి నార్మల్గా
డీటెయిల్స్ అనేది తీసుకుంటున్నారు సార్. ఫుడ్
రాయల్ కెనిన్ అవి?
రాయల్ కెనిన్ సార్. ఇది వన్ వన్ అండ్ స్పూన్ వేసుకోండి స్టార్టింగ్, చిన్న పప్పి కాబట్టి టీ స్పూన్తో పెట్టేసుకోండి. అంటే క్వాంటిటీ అని చెప్పేసి టీ స్పూన్ పెట్టుకోండి.
క్వాంటిటీ
ఒక వన్ స్పూన్ మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి దీంట్లో.
ఓకే
వేసేసి టీ కప్ అంటే hot water one and spoon వేసుకోండి, ఎక్కువ వేయవద్దు ఫుడ్ అనేది.
ఓకే.
వన్ అండ్ స్పూన్ సరిపోతుంది. టీ కప్ అంటే హాట్ వాటర్ వేసేయండి. దీన్ని వేసి టీ కప్ హాట్ వాటర్, వేడి వాటర్ ఉండాలి మేడం. వేసి నానబెట్టేసేయండి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మంచిగా నానబెట్టేసేయండి.
ఓకే
నానిపోయినాక ఏంటంటే వాటర్ ఎక్కువ క్వాంటిటీ ఉంది అనుకుంటే వాటర్ రిమూవ్ చేసి ఓన్లీ ఫుడ్ స్మాష్ చేసి పెట్టేసుకోండి, సరిపోతుంది.
స్ప్లాష్ అంటే స్ప్రే.
అంటే నార్మల్ పేస్ట్ లేదంటే మెత్త నానిపోయినాక అట్లా పెట్టేసుకుని సరిపోతుంది. వాటర్ అయితే ఎక్కువ తీసేయండి, వాటర్ ఎక్కువ ఉందంటే రిమూవ్ చేసి పెట్టేసుకోండి. చిన్న పప్పి కాబట్టి వన్ అండ్ స్పూనే తింటుంది అని చెప్పేసి ఓవర్ ఫీడింగ్ అసలు ఇవ్వద్దు. అది టెన్ డేస్కి క్వాంటిటీ పెంచుకుంటూ వెళ్ళాలి. పప్పి పెరుగుతాయి కాబట్టి ఆ వన్ అండ్ స్పూన్ సరిపోదు. సో ఫస్ట్ ఇప్పుడు చిన్న పప్పి కాబట్టి వన్ అండ్ స్పూన్ పెట్టుకుని సరిపోతుంది. ఓకేనా? ఈ టైంకి పెట్టుకుని అలా సరిపోతుంది. ఈ టైంకి nine three nine nine three nine
okay దాని timings, food timings. Okay
okay,
food time nine three nine ఈ టైంకి పెట్టుకోండి.
okay
One and spoon three times తింటుంది అని చెప్పేసి అయితే ఓవర్ ఫీడింగ్ ఇవ్వదు.
three times.
Ten days first ten days one and spoon లెక్క పెట్టుకోండి. టెన్ డేస్ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పెంచుకోండి, two spoon.
two spoons,
తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత two and half two and half అంటే హాఫ్ హాఫ్ పెంచుకుంటే వెళ్ళి సరిపోతుంది.
మళ్ళీ half spoon.
టెన్ డేస్కి హాఫ్ హాఫ్ పెంచాలి.
హాఫ్ హాఫ్ పెంచు. ఫైవ్ మంత్స్ దాటిన తర్వాత ఏంటంటే మీరు నాన్ వెజ్ తింటారా? నాన్ వెజ్ తింటే బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. బోన్లెస్ బోన్లెస్ చికెన్ తీసుకొని వాటర్ మెత్తగా బాయిల్ చేసుకోండి. ఉప్పు కారం ఏమి ఇవ్వద్దు, స్పైసీ ఫుడ్ మసాలా ఫుడ్స్ ఏం లేకుండా వాటర్ మెత్తగా బాయిల్ చేసుకోండి. లైట్గా పసుపు వేసుకోండి. బాయిల్ చేసేటప్పుడు లైట్గా పసుపు వేసి వన్ ఆర్ టూ పీసెస్ వేసి మెత్తగా స్మాష్ చేసి పెట్టేసుకోండి. రైస్లో మెత్తగా స్మాష్ చేసి వన్ టైం అది టూ టైమ్ డాగ్ ఫుడ్ పెట్టుకోవచ్చు ఫైవ్ మంత్స్ దాటిన తర్వాత.
రైస్లో పెట్టచ్చా?
రైస్లోనే రైస్లో మొత్తం స్మాష్ చేసి పెట్టుకోవచ్చు. బాయిల్డ్ ఎగ్ అయినా కర్డ్ రైస్ అయినా ఏది చేస్తాను స్మాష్ చేసి పెట్టేసాను రైస్ ఫైవ్ మంత్స్ తర్వాత. ఓకేనా? కర్డ్ రైస్ కూడా fifty percent water fifty percent curd వేసుకొని పెట్టుకోండి. మొత్తం కర్డ్ పెట్టదు.
ఇప్పుడు అప్ అప్పుడు ఫైవ్ మంత్స్ తర్వాత జనరల్ మనకు వాళ్ళు కూడా అడ్వైజ్ చేస్తారు కదా అప్పుడు.
ఫైవ్ మంత్స్ తర్వాతనే, ఐదు నెలల తర్వాత.
మామూలుగా డాక్టర్స్ కూడా అడ్వైజ్ చేస్తా అంటారు కదా.
చేస్తారు నార్మల్ అండి, డాక్టర్స్ అని చెప్తారు. అందుకే మేము మెయిన్లీ ఇప్పటి నుంచి పెట్టకూడదు dog food, sorry home food five months తర్వాత పెట్టుకోవచ్చు, ప్రాబ్లమ్ లేదు. క్లినిక్ వెళ్ళినప్పుడు ఏంటంటే వ్యాక్సిన్ కోసం క్లినిక్ వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ ఏరియా ఉంటుంది అది క్లినిక్లో. అంటే మంచి పప్పీస్ వస్తాయి, చెడు పప్పీస్ వస్తాయి క్లినిక్కి.
అవును అవును.
సో మనం డైరెక్ట్ తీసుకెళ్ళి టేబుల్ పైన అక్కడెక్కడ పెడతాం, అక్కడెక్కడ పెట్టకుండా పప్పిని చేతిలో క్యారీ చేసుకుని వ్యాక్సిన్ వేయించుకోండి, ఎత్తుకోండి.
ఓకే ఓకే ఓకే.
ఒకవేళ ఇన్కేస్ డాక్టర్ పెట్టమని చెప్పారనుకో టేబుల్ పైన శానిటైజర్ చేపేసి న్యూస్ పేపర్ వేసి దానిపైన పెట్టేయండి. డైరెక్ట్ తీసుకెళ్ళి అక్కడెక్కడ పెట్టకండి. ఇంకోటి ఏంటంటే మన పప్పి వేరే వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ పప్పి మనం తీసుకోవడం అట్లా క్లినిక్లో అంటే అడుగుతుంటారు కదా కొంచెం, అట్లా స్కిప్ చేసేయండి.
అవునవును. ఓకే.
ఎందుకంటే వైరస్ అనేది చెప్పాను ఇంత పార్వో వైరస్ డిస్టెంబర్ అది క్లినిక్లో ఎక్కువ ఉంటుంది, అవుతుంటుంది.
తొందరగా స్ప్రెడ్ అవుతాయి, వ్యాక్సిన్ వేయించలే కదా. అవును.
సో కొంచెం చూసుకొని ఒక క్లినిక్ అనేది సరిపోతుంది.
ఒకవేళ స్నా- మామూలు క్లినిక్లో స్నానం చేయించడం ఇట్లా పెట్టుకోవద్దు అట్లా. వాళ్ళు మామూలుగా క్లినిక్లో బాత్ చేపిస్తారు కదా.
బాతింగ్ టూ వ్యాక్సిన్ కంప్లీట్ అయినా బాతింగ్ చేయించవద్దు. ఇప్పుడు సిక్స్త్కి ఒకటి ఉంది కదా, సిక్స్త్కి అయిపోయినాక మళ్ళీ థర్టీ డేస్ గ్యాప్ ఉంటుంది, మళ్ళీ వన్ మంత్ గ్యాప్ ఉంటుంది, అప్పుడు బాతింగ్ చేయించొద్దు.
ఓకే ఓకే
సో దీంతో డ్రై ఫోమ్, ఇది డ్రై
ఇదే చేయాలా?
ఓకే.
ఫోమ్ టూ డేస్కి ఒకసారి అట్లా క్లీన్ చేసుకోండి. బాడీ మొత్తం స్ప్రే చేసి వైప్స్ ఉంటుంది కదా, వైప్స్ లాంటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అంతే.
వైప్స్ తోటి
టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అట్లా. సెకండ్ వ్యాక్సిన్ కంప్లీట్ అయ్యాక వన్ మంత్ తర్వాత టెన్ డేస్కి ఒకసారి బాతింగ్ చేయించుకోండి. టెన్ డేస్ అంతే మేడం.
వ్యాక్సినేషన్కి వెళ్ళినా అక్కడ డాక్టర్ అయినా అదే చెప్తారు కదా.
వ్యాక్సినేషన్ ఇప్పుడు మీకు ఇప్పుడు సిక్స్త్కి వేయించారనుకోండి, వాళ్ళు ఏ వ్యాక్సిన్ అయినా వాళ్ళ స్టిక్కర్ వాళ్ళ దగ్గర బుక్ ఉంటుంది, స్టిక్కర్ అంటే పెట్టి మళ్ళీ ఎప్పుడు రావాలో సెకండ్ వ్యాక్సిన్ వాళ్ళు షెడ్యూల్ ఇస్తారు.
ఓకే ఓకే.
మళ్ళీ పోయిన తర్వాత థర్డ్కి మేడం.
ఫోర్త్కు ఉంటుంది కదండి, అంటే టూ డేస్ గ్యాప్లోనే ఉందా?
ఇది వచ్చేసి డివార్మింగ్ మేడం.
సిక్స్త్కి ఉంది, అది వేరే.
డివార్మింగ్ ఫస్ట్ ఫోర్త్కి వెళ్ళాలి. డివార్మింగ్ డివార్మింగ్ చేసాక వన్ డే గ్యాప్ ఇచ్చి వ్యాక్సిన్ ఉంటుంది అట్లా.
ఓకే ఓకే ఓకే.
ఓ ఓ ఓ
ఓకే ఏంటిది?
అది హలో చెప్తుంది.
హలో హలో
అది ఎట్లా వీకాలని ట్రై చేస్తుంది.
Pradeep Pradeep Kiran
ये मॉर्निंग एट बोलता है, नाइन तक
Sai Sai
ये कितने दिन
hello
bye.
hello say hello hello hello. Final గా టాయ్ పుడులు తీసుకున్నామండి.
कल सुबह कल सुबह रहता।
మా మిన్నిగాని కోరిక నెరవేరింది. అక్కడ చూడు, ఇక్కడ
హలో.
దానికి బాత్ చేపిస్తున్నారు. హలో హలో, లలకొచ్చిండు బోరా, లలకొచ్చిండు. అబ్బో, ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్దామా? మన ఇంటికి వెళ్దామా? మన ఇంటికి వెళ్దామా? ఓ డాడీ డాడీ డాడీ.
రండి.
అక్కతోనే అన్నా.
ఊ, ఊ,
దా. దారా, ఇప్పుడు ఇప్పుడే ఎందుకు రా బకెట్ దాంట్లో?
అది ఇది కరెక్ట్ ఫోల్డ్ కాదు, ఇలా పెట్టరాదు. Bye bye, say bye. Final గా ఇంకా తీసుకొని వెళ్తున్నామండి. తనకి బాస్కెట్ ఇచ్చారు ప్రస్తుతానికి ఇప్పుడు ట్రావెల్ కి. ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్దామా? డాడీ దగ్గరికి వెళ్ళావా?
నా తమ్ముడు
డాడీ దగ్గరికి వెళ్ళావా? రే జై చెప్పు, జై చెప్పు.
ముక్కు ముక్కు జేజా
అమ్మో అమ్మో, శివయ్య శివయ్య.
సింబా.
మిన్ను హ్యాపీయా?
ఎస్.
ఇక్కడ చూపించు, చూపించు పప్పిగాన్ని చూపించు.
ఆ జు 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 ఫుల్ అదో అవుతాడే వాడు.
హలో చెప్పు, హలో చెప్పు, హలో చెప్పి దానికి.
చెప్పాడు వాడు, వాడు అలిగిండు. I take care of you, okay?
చూసారు కదండి ఎంత క్యూట్గా ఉందో. టాయ్ పుడులు తీసుకున్నాము. ఇది thirty nine days baby boy. ఇక ఇందులో స్పెషల్ ఏంటంటే, ఇంకా మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే, ఇది ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ రోజు పుట్టిందండి. అంటే కరెక్ట్గా ఈ రోజుకు, ఈరోజు మే థర్టీ, ఈ రోజుకు థర్టీ నైన్ డేస్ దీనికి. ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ మా వెడ్డింగ్ యానివర్సరీ అండి. ఇంకా మాకు ఇంకా చాలా హ్యాపీ అనిపించింది ఇంకా దాని బర్త్ డేట్ చూడడంతో. పడుకుందండి, ఇందాకనే ఫుడ్ ఫీడ్ చేశారు వాళ్ళు. కాసేపు ఆగి ఇంకా తీసుకెళ్తున్నాము.
పడుకుందా?
తల్లి నీకు హ్యాపీయా? నువ్వు అనుకున్నది వచ్చిందా? నచ్చిందా? మనకి చాలా సెంటిమెంట్ ఇప్పుడు ఇంక ఇది దానికి ఇష్టం అని చెప్పేసి ఇంకా పప్పిని తీసుకెళ్దామని వచ్చి ఇంకా స్పెషల్ డేలో పుట్టిన పప్పిని తీసుకొని వెళ్తున్నాం, టెడ్డి గారిని తీసుకొని వెళ్తున్నాం.
ఓ ఓ ఓ ఓ
ఇంటికి వెళ్ళాక దీనికి నేమ్ పెట్టాలి, నేమ్ డిసైడ్ చేద్దాం. చిన్న తల్లి బాయ్ చెప్పండి, ఇంకా బాయ్ చెప్పండి, మన ఫ్రెండ్స్కి బాయ్ చెప్పండి.
Bye bye mama, bye
చూసారు కదండి ఎంత క్యూట్ గా ఉన్నాడో మా టెడ్డి గాడు, ఎంత క్యూట్ గా ఉన్నాడో.
bye.
బాయ్ చెప్పు బెట్ట, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఓకేనండి, మా టాయ్ పుడులు మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మేము ఇంటికి వెళ్తున్నామండి. ఓకేనండి, మీరు కూడా మా టెడ్డి గారిని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకుంటున్నాను. ఓకేనండి, ఇక మీరు కూడా మాతో పాటు మా టాయ్ పుడులు గానికి welcome చేయండి. ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళాక మంచి నేమ్ డిసైడ్ చేసి వీనికి మంచి నేమ్ పెడతాము. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇక ఇంటికి వెళ్తున్నాము. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.
Bye bye.
Bye bye చెప్పేట, బాయ్ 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 చెప్పు.
అయ్యో కాలు కూడా ఎంత ఉంది.
మనకి నిద్ర వస్తుందిరా, పడుకోబెడదాం.
పోయి పోయి పుచ్చుకుందాం, ఇక పుచ్చుకుందాం.
Bye bye.